ఉన్న పరిస్థితి వేరు. తర్వాత మనకి దాదాపు నైన్ టు టెన్ టీఎంసీ మన డ్యామ్ కూడా రావడం జరిగింది. తర్వాత ఇమ్మీడియట్గా గతంలో ఓన్లీ డెల్టా ప్రాంతానికి మాత్రమే నీరు అందిస్తామని చెప్పిన అధికారులు కావచ్చు, మినిస్టర్ గారు గోవర్ధన్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, అందరు కూడా ఆనాడు చెప్పడం జరిగింది. తర్వాత తుఫాను పరిస్థితుల వల్ల మనకి ఎక్కువ వాటర్ రావడం వల్ల మళ్ళీ మనకి అప్పట్లో మూడు టీఎంసీ మనకి కేటాయించడం జరిగింది. ఈరోజు ఆ వాటర్ రావడం వల్ల మనకి అదనంగా ఒక రెండు టీఎంసీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈరోజు ఐదు టీఎంసీ మనకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతాంగం అంతా కూడా ఆల్రెడీ చెరువులో నీరు ఉన్నాయి కాబట్టి కాబట్టి ఎక్కడ కూడా డెల్టా ప్రాంతమే కాకుండా నాన్ డెల్టా ప్రాంతంలో కూడా మనకి పండించుకునే దానికి అవకాశం రావడం నిజంగా చాలా సంతోషమని కూడా తెలియజేస్తాం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా మన రాష్ట్రంలో నీటికి కొరత ఉండదు అనే ఒక నమ్మకం అందరికీ ఉంది. అదే చంద్రబాబు నాయుడు గారు ఉంటే కరువు ఎప్పుడు కూడా తాండవిస్తూ ఉంటుంది. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇటువంటి ఇబ్బందులు కాకుండా రైతాంగం సుభిక్షంగా పాడి పంటలతోటి సంతోషంగా ఉన్న పరిస్థితి మనం చూసాం. అదే పరిస్థితి ఈరోజు మన కావలిలో కూడా మనకి మన రైతాంగానికి నీటికి ఇబ్బంది కాకుండా చేయాలనేదే ధ్యేయంగా ఈరోజు ఆల్మోస్ట్ అన్ని ప్రాంతాల్లో కూడా పంట పండే పరిస్థితి ఈరోజు ఉండటం నిజంగా చాలా సంతోషంగా తెలియజేస్తాం. అందుకే ఈరోజు అందరూ రైతాంగం యొక్క కోరిక మేరకు దగదర్తి కావచ్చు, బోగోలు కావచ్చు, కావలి ప్రాంతాల్లో కూడా రైతాంగం యొక్క కోరిక ప్రకారం ఈరోజు కావలి కావలికి నాలుగు వందల క్యూసెక్స్ నీరు వదలడం జరిగింది. దీనివలన రైతాంగం అంతా కూడా ఇమీడియట్గా నారు మరుగు వేసుకోవడం కావచ్చు, నారు వేసేది నారు వేసేది కావచ్చు, ఇవన్నీ కూడా ఇంకా చేసుకొని రైతాంగం అంతా కూడా సన్నద్ధం కావాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మరి ఎక్కడికక్కడ మండలాలు మీటింగ్ కూడా రివ్యూ మీటింగ్స్ కూడా అధికారులతో పెట్టుకుని ఎక్కడైనా మరి ఎత్తు ప్రాంతాలు పంట వేస్తే ఇబ్బంది కాకుండా ఉండేవిధంగా అక్కడ కొంతమంది రైతాంగానికి ఏదైనా నీరు పారని చోటకు అటువంటి ప్రదేశాలు వారికి మెట్ట పైరు వేసేదానికి సజెషన్స్ కూడా అధికారులు ఇస్తారు, అక్కడ ఉన్న నాయకులు కూడా తెలియజేస్తారు. కాబట్టి ఆల్మోస్ట్ మనకి కావలి నియోజకవర్గంలో దాదాపు నైంటీ పర్సెంట్ పండిపోద్దని నా యొక్క ఆశాభావం. తప్పకుండా ఈరోజు భగవంతుని దయవగా మళ్ళా రేపు ఇరవై ఒకటి నుంచి కూడా మనకి కొద్దిగా వానలు పడే సూచనలు ఉన్నాయి కాబట్టి ఆ వాన కూడా పడితే మనకి అసలు పంటకైతే ఢోకా ఉండదు. నేను భగవంతుని కూడా ప్రార్థించేది తప్పకుండా మంచి జరగాలి రైతులకి, రైతులంతా కూడా పాడి పంటతోటి సుఖ సంతోషంగా ఉండాలి, మంచి దిగుబడి కావాలి, మంచి గిట్టుబాటు ధర కావాలి. ఇదే మా యొక్క ఆశ కూడా. తప్పకుండా అది జరుగుద్దని కూడా ఆశిస్తున్నాం. అధికారులు కూడా, అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎందుకంటే ఈరోజు నాయకులైనా సరే అధికారులైనా సరే నీటిని వేస్ట్ చేయకుండా ఏ విధంగా పొదుపుగా వాడుకుంటామో అప్పుడే మనకి పంట కూడా దిగుబడి కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. నీరు ఉంది కదా అని వృధా చేయొద్దు, సముద్ర పాలు చేయొద్దు. కాబట్టి వాటర్ మేనేజ్మెంట్ కూడా అధికారులు దగ్గరుండి తప్పకుండా చూసుకోవాలి. నాయకులు కూడా దానికి కోఆపరేషన్ చేస్తూ ఎక్కడెక్కడ ఇబ్బంది కాకుండా కింద ఉన్న రైతు కూడా ప్రతి ఒక్క ఎకరాకి నీరు వచ్చే విధంగా వేసిన రైతు నష్టపోకూడదు, కాబట్టి ఎండిపోకూడదు. కాబట్టి దిగువ ఉన్న రైతాంగానికి కూడా అందించే విధంగా తప్పకుండా కృషి చేయాలని నేను మనసారా కోరుకున్నాను. Thank you, thank you.